నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
బిరుదు రాజమల్లు సేవలు మరవలేనివన్నారు మాజీ ఎంపీ, ప్రస్తుత ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ రాజయ్య. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ బిరుదు రాజమల్లు కుటుంబ సభ్యులను పరామర్శించారు రాజయ్య. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు ఉన్నారు.
వర్గాల నేత, ఈ ప్రాంతం నుంచి పెద్దపల్లి నుండి శాసనసభ్యుగా ఎన్నిక కాబడి ఈ ప్రాంత ప్రజలకు అనేక సేవలు అందించినటువంటి గొప్ప నాయకుడు బిరుదు రాజమల్లు గారు అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఆయనకు నాకు అనేక సంవత్సరాలు, ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల స్నేహం ఉంది, కుటుంబ స్నేహం ఉంది. ఆయన అకాల మరణం పట్ల నా సానుభూతిని, సంతాపాన్ని తెలియజేయడానికి, ఈ కుటుంబ సభ్యులను పరామర్శించడానికి ఈరోజు రావడం జరిగింది. దురదృష్టవశాత్తు నాకు ఆయన పరమపదించిన నాడు నాకు సమాచారం అందలేదు. అందువల్ల దాన్ని చింతిస్తూ వారు లేని లోటు తట్టుకునే శక్తిని మరి ఆ కుటుంబ సభ్యులకు ఆ దేవదేవుడు కల్పించాలని, ఈ ప్రాంత ప్రజలు వారికి ఎల్లకాలం చిరస్మరణీయుడిగా బిరుదు రాజమల్లు గారు ఉంటారని భావిస్తూ మరి ఈరోజు నా యొక్క ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.